Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, Shri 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 Sitaramaswamy దేవాలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. రెండవ రోజు ఇరవైవ తేదీ లక్షవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి పూజా కార్యక్రమం నిర్వహించారు. దంపతులచే పూజా కార్యక్రమం నిర్వహించారు. క్షీరాధివాసం, ఛాయాధివాసం, విమాన ప్రతిష్ఠ, ధాన్యాధివాసం, విశేష హోమములు, మంగళహారతులతో నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలన్నీ నర్సనపేట నివాసులు, సువర్ణ కంకణ సన్మానితులు, శతాధిక ప్రతిష్టాపికులు, ఆగమ కౌది బిరుదాంకితులు శ్రీమన్ చామతి శ్రీనివాసాచార్యుల వారి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. శ్రీమాన్ ఇప్పలి శ్రీనివాసాచార్యులు వారి బ్రహ్మత్వంలో మరియు ఆలయ ప్రధాన అర్చకులు ఆగమన ప్రవేశ శ్రీమాన్ చామర్తి శేషాచార్యుల వారి నేతృత్వంలో పన్నెండు మంది ఋత్విక్కులతో అత్యంత వైభవంగా జరిపించబడింది. ఫ్రెండ్స్, రెండవ రోజు పూజా కార్యక్రమంలో క్షీరాదివాసం, ఛాయాదివాసం, విమాన ప్రతిష్ఠ, ధాన్యాదివాసం, విశేష హోమములు, మంగళహారతులు అన్ని ప్రత్యక్షంగా చూద్దామా మరి?
ఓం యం వాయవే నమః. ఓం సం సోమాయ నమః. ఓం శం శంకరాయ నమః. క్షేత్రపాలకం సాంగం సాయుధం సువాహనం పత్ని పుత్రపౌత్ర పరివార సమేతం పవిత్రగ్రంథిం విస్రస్య ప్రక్షాళ్య రాగక్రమగ్రామనుప్రహరతి సుక్షుభౌ వామదక్షిణహస్తాభ్యామాదాయ హృదయభూత్వా యస్మిన్ కర్మణయా ప్రదానాయ స్వాహా. అగ్నిర్వైష్ణవత్వసిద్ధ్యర్థం పంచసూక్తాని ప్రదర్శనం. ఓం వశే స్వాహ. హేమవర్ణం త్వగ్రూపం డకారండం నమః. సర్వాంగ నివేద్యక్షరాదరం ఇత్యష్టదిక్షోక్షలైరలంకృత్య ఓం నాహవనీయాయ నమః. ఓం బార్హస్పత్యాయ నమః. ఓం దక్షిణాగ్నయే నమః. ఓం సత్యాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః.
ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ స్వాహా.
దేవా యజ్ఞమదన్వద యత్ర పూర్వే సంతి దేవాః అభ్యः సంభూత పృథివ్యేరసార్మానుషేభ్యः ఊర్ధ్వం జగదేయనాయ ప్రజాపతశ్చరతి గర్భే అంబే యత్ర పూర్వే.
శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. శ్రీమదే నారాయణాయ నమః. ఓం నమో భగవతే నారసింహాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నమో భగవతే వరాహ.
ఫ్రెండ్స్, శ్రీ సీతారామస్వామి దేవాలయంలో రెండవ రోజు పూజా కార్యక్రమాలన్నీ చూశారు కదా. ఎలాగో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. జై శ్రీరామ్.